ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, కుటుంబ సభ్యులందరూ కూడా, మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఆనందంగా గడపాలి అని అంటే ఐదు సోమవారాలు తప్పనిసరిగా స్త్రీలు తప్పనిసరిగా ఆచరించండి. నాన్న ఇంటి ఇల్లాలు ఆచరించాలి, గృహిణి తప్పనిసరిగా ఆచరించాలి. ఎంత ఒకవేళ వర్కింగ్ ఉమెన్ అయినా సరే కొంచెం ముందు నిద్రలేచి ఒక పది నిమిషాల ప్రాసెస్, పెద్ద పెద్దది ఏమీ రెమెడీ చెప్పను. ఉదయము సాయంత్రము, ఓన్లీ సోమవారం రోజు ఉదయం సాయంత్రం చేయండి చాలు. ఏం చేయాలి అనంటే చక్కగా శివపార్వతుల చిత్రపటం అనేది ఒకటి మీ పూజా మందిరంలో పెట్టుకోండి. సహజంగా ఉంటుంది శివుడు పార్వతి అమ్మవారు, శివుడు అర్ధనారీశ్వరుడు కాబట్టి తప్పనిసరిగా మరి వాళ్ళిద్దరూ ఉన్నటువంటి ఒక చిత్రపటం ఉంచి దాని చక్కని తెల్లని పూలదండ ఒకటి వేసి మళ్ళీ తెల్లని పూలతోటి కాస్త పూజ చేయండి. మీకు శివాష్టోత్తరము, గౌరీ అష్టోత్తరము ఈ రెండూ చదవగలిగితే చదివితే చాలా చాలా మంచిది. చదవలేకపోతే ఓం నమశివాయ ఓం నమశివాయ అని చెప్పేసి అది ఒక నూట ఎనిమిది సార్లు. అలాగే అమ్మవారి గౌరీ అమ్మవారిని కూడా, పార్వతి అమ్మవారిని కూడా చక్కగా పూజించటము. మీకు నోటికి ఏదైనా ఒక మంత్రం వస్తే చదవండి అన్న, లేదు అని అంటే ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్ర్యాంబకే గౌరీ నారాయణి నమోస్తుతే, ఏదైనా సరే కనీసం ఈ మంత్రమైనా కొన్నిసార్లు చదువుకోండి. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు విశేషం ఏమిటి అని అంటే కొంచెం తేనె నైవేద్యం పెట్టండి. ఒక చిన్న పాత్రలో తేనె నైవేద్యం పెట్టి హారతిస్తారు చక్కగా. ఆ తేనెని అందరూ కూడా తలా కాస్త కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదంగా స్వీకరించండి. ఉదయం చేస్తారు, మళ్ళీ సాయంత్రం కూడా ప్రదోషకాల సమయంలో కూడా తప్పనిసరిగా ఇలాగే ఆచరించండి. సేమ్ ప్రాసెస్ టూ టైమ్స్ చేయండి, ఉదయం సాయంత్రం. ఇలా ఐదు సోమవారాల పాటు మీరు తప్పనిసరిగా ఆచరించండి. గృహిణి చేయాలి, ఇది స్త్రీమూర్తి చేయాలి. చేస్తే కుటుంబ సభ్యులందరూ కూడా మీరు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, లక్ష్మీ నిలయంగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.